రాష్ట్రం విడిపోయి సుమారుగా 12 సంవత్సరాలైన నేపథ్యంలో ఒక పెద్ద డ్రామా నడుస్తోంది ఇక్కడ అంతా కూడా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టించడానికి, ఆంధ్రప్రదేశ్ సౌభాగ్యంగా వెలగడానికి శ్రీశైలం ఇతోధికంగా పనిచేసింది. ఈ ప్రాంత రైతాంగం కూడా దాదాపుగా 60,000 ఎకరాలు నష్టపోయారు. వాళ్ళ పచ్చని పంట పొలాలు, సస్యశ్యామలంగా ఉన్న పల్లెలు అన్నింటినీ కూడా త్యాగం చేసి బయటికి వెళ్ళిపోయారు. అయితే ఈ ప్రాంతంలో వెళ్ళిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఈ ప్రాంతానికి ఉన్న హక్కులుగా ఉన్న నీటిని కూడా ఇవ్వడం అటుంచి ఎప్పుడో తాతల ముత్తాతల కాలంలో ఉన్న కేసీ కెనాల్ను ధ్వంసం చేసి నీళ్లు రాకుండా చేశారు. అదేవిధంగా ఇక్కడ 60,000 ఎకరాలు పోగొట్టుకోవడమే కాకుండా ఈ ప్రాంతం నుండి సుదూర ప్రాంతాలకు, అది కడప కానీ, అనంతపూర్ కానీ, చిత్తూరు కానీ, రాయలసీమ ప్రాంతాలకే నీళ్లు ఇవ్వడానికి, లేదా కడప ప్రాంతాలకి నీళ్లు ఇవ్వడానికి, నెల్లూరు జిల్లాకు నీళ్లు ఇవ్వడానికి దాదాపుగా 3 లక్షల నుండి 4 లక్షల ఎకరాల భూమిని తీసుకుని కాలువలు తవ్వారు. అంటే ఇవన్నీ త్యాగం చేసింది 60,000 ఎకరాలు, 4 లక్షల ఎకరాలు చేసింది రాయలసీమలో పంట పొలాలకు నీళ్లు వస్తాయని, హంద్రీనీవా నుండి ఒక 6 లక్షలు లేదా పోతిరెడ్డిపాడు కేంద్రంగా 8 లక్షల ఎకరాలకు నీళ్లు వస్తాయి, 14 లక్షలు వస్తాయి అనుకుంటే ఈ రోజు 2 లక్షల ఎకరాలకు కూడా నీళ్లు వారని వైనం ఒకవైపు కనపడుతుంది. అదేవిధంగా శ్రీశైలం కట్టుకున్న తర్వాత ఇక్కడ కేసీ కెనాల్ ఆయకట్టు కూడా ధ్వంసం అయిపోయింది, వాళ్ళకు నీళ్లు రాని పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ త్యాగాన్ని గుర్తిస్తూ వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడము, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న నీటి వ్యవస్థను, హక్కులను కాపాడే దిశగా కార్యక్రమాలు చేపట్టమంటే దేనికి కూడా డబ్బులు లేవంటూ అంతా కూడా అమరావతి పోలవరం అని మాట్లాడుకుంటున్న నేపథ్యంలో మా త్యాగాలకు ఎందుకు విలువ లేదు, మమ్మల్ని ఎందుకు గుర్తించడం లేదు, సీమ ద్వారానే రాయలసీమలో ఇచ్చిన త్యాగంతోనే సంపద సృష్టిస్తే మీరు ఆ సంపదనంతా తీసుకుని వేరే ప్రాంతాలు పెట్టుకుంటూ మాకెందుకు అన్యాయం చేస్తున్నారు అని ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కోసం సీమ ఈ శ్రీశైలం కట్టుకుని ఎక్కడైతే మునిగిపోయామో, ఎక్కడైతే నష్టపోయామో ఆ రైతాంగం యొక్క బాధలు తెలుసుకోవడానికి ఒక తొలి ప్రయత్నంగా ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే వక్తలంతా కూడా, వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ బాధను, వాళ్ళ ఆవేదనను స్పష్టంగా వ్యక్తపరిచారు. ఈ రోజుకైనా పాలకులు గ్రహించుకొని రాయలసీమ హక్కులను, రాయలసీమ ప్రజల యొక్క త్యాగాన్ని గుర్తించుకొని వాళ్ళకు ప్రథమ ప్రాధాన్యత కార్యక్రమం చేపట్టాలని చెప్పి మేము సూచిస్తున్నాం. అదేవిధంగానే మనం ఏదైతే రాయలసీమకు నామకరణం జరిగే రోజు ఉత్తరాంధ్ర నుండి వచ్చిన చిలుకూరి నారాయణరావు గారు అనంతపూర్లో వర్క్ చేస్తూ ఈ ప్రాంతానికి రాయలసీమ నామకరణం చేస్తున్న సందర్భంలో ఒక మాట అన్నారు. అది ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రతిపక్ష నేత, అన్ని రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలి. ఆంధ్రాభ్యుదయం అన్నది కేవలం మాటలతో సాగదు, రాయలసీమను కూడా చేత పట్టుకొని అభివృద్ధి చేస్తేనే ఆంధ్రాభ్యుదయం జరిగిందని మేము చెప్పలేదు, ఉత్తరాంధ్ర నుండి వచ్చిన వ్యక్తి చెప్పాడు. అదే దృష్టితో మీరు ఈ రోజు సీమను నిర్లక్ష్యం చేస్తూ ఒక అలుగునూరు రిజర్వాయర్కు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టకుండా దాన్ని తాత్సారం చేస్తూ అబద్ధాలు మాడుతూ వెచ్చించామని చెప్పుకుంటే అబద్ధం చెప్పుకుంటూ పక్కన పడేశారు. గుండేల రిజర్వాయర్ కానీ ఇంకొక వేరే కార్యక్రమాలు కానీ దేనికి డబ్బులు కేటాయించకుండా అబద్ధపు మాటలతో రాయలసీమ ఎత్తిపోతల పథకంతో రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది ఒక పార్టీ, గోదావరి బరగతులతో సస్యశ్యామలం అవుతుందని చెప్పి ఇంకొక పార్టీ పోటీ పడుతూ, అంటే రెండు ఎద్దులు పోరాడుతుంటే లేగదూడలు కాలదూడల మధ్య నలిగిపోయినట్టుగా రాయలసీమ నలిగిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు విజ్ఞతతో వ్యవహరించండి, మీ రాజకీయాలు వేరే చోట చేసుకోండి, రాయలసీమ ప్రజల బాగోగుల కోసం దృష్టి పెట్టే కార్యక్రమాలు చేపట్టండి అని చెప్పి విజ్ఞప్తి చేయడం కోసం, అదేవిధంగా ఒక హెచ్చరిక పార్టీ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయడం కోసం ఇక్కడ మా త్యాగానికి కూడా విలువ ఇవ్వండి అని చెప్పి ఒక సాంస్కృతిక కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగదు, ఇంకా ముందు ముందుకు పోతుంది. మీరు మేల్కొని రాయలసీమ బాసటగా నిలబడాలని చెప్పి మీకు అప్పీల్ చేస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.